మీరు చూసే ఇంకో ఇంకో ఏరియా అయ్యండి. లాస్ట్ ఇయర్ సీడ్ రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పిక్కలు, సింజెంటా బ్యాడిగి పిక్కలు, రంగులు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఏసీ కానీ రంగులు మంచి రంగులు ఉన్నాయి. ఇదొకటి, ఇదేమో మీడియము త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలో రంగులు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎక్కడన్నా ఒక్కరు తెలపర ఉన్నా రంగులు బాగున్నాయి. సింజెంటా బ్యాడిగి బాగా మీడియం అయినా రంగు ఎక్సలెంట్గా ఉంది. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు పడ్డాయి ఈ రకాలన్నీ. ఏసీ లాస్ట్ ఇయర్ కానీ రంగులు బాగున్నాయి. దేశవాళి త్రీ థర్టీ ఫోర్లు బాగున్నాయి. మీడియం బెస్ట్లో బెస్ట్లో మధ్యలో ఉంది. కాకపోతే ఇది ఇందులో చమక్కలేదు. ఈ పదివేలు వేసారు. గట్టికాయ, కాయ గట్టికాయ కానీ రంగు అంతకు లేదు. మీడియం బెస్ట్ క్లాసిక్ బాగుంది కానీ medium best colour dark colour వచ్చింది, లైట్ కలర్ కాకుండా. లైట్ కలర్ అయితే బాగుంది, డార్క్ కలర్ వచ్చింది. ఎక్కడైనా కాయ తగులుతుంది. తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. క్లాసిక్లో medium best, colour dark colour బెస్టే కాబట్టి చమక్కలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చమక్కలేదు, బెస్ట్ సైజ్ ఉంది, కలర్ ఉంది, చమక్కలేదు. పన్నెండు వేలు పడ్డాయి ఇంకంతే. తక్కువైనా బెస్ట్, బాగుంది క్వాలిటీ. పదమూడు వేలు రాశారు. తేజ పదమూడు వేలు రాశారు. మూడు వేల ఆరు వందలు డీలక్స్ తేజ. సూపర్ అయితే కాదు కానీ డీలక్స్ పదమూడు వేల ఆరు వందలు. బంగ్లాదేశ్ వాళ్ళే, సూపర్ ఏం కాదు కానీ డీలక్స్ అని బంగ్లాదేశ్ వాళ్ళు కొంటున్నారు కాబట్టి ప్రజెంట్కి రేటు ఉంది. త్రీ ఫోర్ వన్ మీడియాలన్నీ రంగు మాత్రం highlight. Three four one medium రంగు బాగుంది, పదివేలు వేశారు. కలర్ హైలైట్, రంగు బాగుంది. తాళ్ళు మూడు వేల ఐదు వందలు అడిగారు.
కాయ సైజు గీజు బాగుందండి. సూపర్ టెన్ బెస్టే. పదకొండు వేలు అడుగుతున్నారంట. పన్నెండు వేలు అయితేనే రాయమంటున్నారు. ఎవరు రావట్లేదు పన్నెండు వేలు అంటే. పదకొండు వేలు అడిగారు అంతే. చమక్కు లేదు అందులో. సూపర్ టెన్ సైజు బాగుంది, కాకపోతే కలర్ లేదు. కొన్నారు తేజ మీడియాలు బాగున్నాయి. ఏసీ లేటెస్ట్ లాస్ట్లో పెట్టినాయి, ఏప్రిల్లో పెట్టినాయి, మే మేలో పెట్టినాయి అనుకుంటా. పదివేలు వేశారు ఇది. ఇది పదివేల ఐదు వందలు వేశారు. మీడియాలు బాగున్నాయి, లైట్ కలర్ కదా, బీహార్ వాళ్ళకి పోతాయి. పదివేలు పదివేల ఐదు వందల నుంచి లేదంట మీడియాలు. మీడియాలైనా బాగుంటాయి, లైట్ కలర్ బీహార్ వాళ్ళు. షార్కు లావ్ టైపు మీడియం బెస్ట్ పదకొండు వేలు వేశారు. మీడియం బెస్ట్ షార్క్ అండి, లావ్ టైప్ అయినా బాగుంది, కలర్ బాగుంది. పదకొండు వేలు వేశారు. నానేసి తేజాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేశారంట. తెలపర కూడా తగులుతుంది, రంగు బాగుంది కానీ తెలపర తగులుతుంది. నానేసి సైజు గీజు అంతా ఇంటికాడ పెట్టి పెట్టి ఇట్లా అయింది. త్రీ థర్టీ ఫోర్ బెస్ట్లు భలే ఉన్నాయి క్వాలిటీలు. రంగు కూడా హైలైటే. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఇద్దరు వేశారు. మంచి క్వాలిటీ అసలు బాగుంది అసలు quality, colour highlight. Last year classical ఏడు వేలు అడిగారంట. రంగు బాగుంది. ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు అట్లా ముగ్గురు అడుగు అడిగారంట. లాస్ట్ ఇయర్ క్లాసిక్ రంగు బాగుంది అని తెలపరు ఉంది. ఐదు వేలు వేశారంట. ఐదు వేలా
శాంసంగ్ వీడియో బాగా మళ్ళీ తీసుకున్నాను. అక్కడ పోయింది నీ ఫోన్.
మార్కెట్లో
చార్జర్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఏసీ రంగు బాగున్నాయి. త్రీ డబల్ ఫైవ్ అడిగి ఐదు వేలు పడ్డాయి. తేజతాలంటండి ఇవన్నీ ఏసీ ఏసీ అన్నీ ఆరు వేల ఐదు వందలు వేశారంట. రంగులు లేవు.
పచ్చిపేట కూడా తగులుతుంది. డీలక్స్ అయితే కాదు. రన్నింగ్ మార్కెట్ ఆరు వేల ఐదు వందలు తేతాలు. ఇది లాస్ట్ ఇయర్ ఏ నెంబర్ ఫైవ్ బెస్ట్ కలరు ఎక్సలెంట్గా ఉంది, డార్క్ కలరు. తెలపర ఎక్కడో ఒకటి ఉంది ఇట్లాంటిది. పోయిన సంవత్సరానికి రంగు బాగుంది. పదివేల ఐదు వందలు పడ్డాయి అంటే పదకొండు వేలు ట్రై చేస్తున్నారు. బెస్టే లాస్ట్ ఇయర్. రంగు తిరగలేదు చూడండి అసలు, అది క్వాలిటీ బాగుంది. మద్రాసు వాళ్ళకి మద్రాసు వాళ్ళకే టాప్ రేట్ ఉంది. పదకొండు వేల ఎనిమిది వందలు వేశారు, పన్నెండు వేలు చెబుతున్నారు. త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ అండి ఇది, దేశవాళి highlight quality deluxe three thirty four. పదకొండు వేల ఎనిమిది వందలు వేశారు, పన్నెండు వేలు చెబుతున్నారు. చూడాలి, మద్రాసు వాళ్ళు రాశారు, ఏమన్నా మచ్చలో ఏమన్నా చూద్దాం అంటున్నారు. క్వాలిటీ మాత్రం డీలక్స్. త్రీ థర్టీ ఫోర్ ఇది, సూపర్ టెన్ కాదు. Romi two six best quality అండి. పన్నెండు వేల రెండు వందలు వేశారు. డీలక్సే అనుకోండి, బాగుంది క్వాలిటీ. కానీ గోల్డ్ స్పాట్ కలర్ కాదు, ముడుతుంది. బెస్ట్ కిందే వచ్చిందిలే. పన్నెండు వేల రెండు వందలు వేశారంట. గోల్డ్ స్పాట్ కలరును ముడ ముడత లేకుండా ఉంటే మార్కెట్ టైట్ అండి. కానీ ఈ రకాలకి టైట్ ఏం కాదు. ఈ best plus best plus gold spot colour Romi two six deluxe పన్నెండు వేల ఐదు వందలు. ముడత కూడా పెద్దగా లేదు. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. పోయిన సంవత్సరానికి ఏంటండి తేజాలు, కలరు డార్క్ కలరు సైజు ఉంది. ఈ పదివేలు వేసారంట. ఈ తెలపర తగులుతుంది, ఈ తెలపర తగులుతుంది. ఎనిమిది వేలు అడిగారంట. ఎనిమిది వేలకు మచ్చ అయిద్దో లేదో అని చెబుతున్నారు కొట్టోళ్ళు. తెలపర ఎక్కువ ఉంది. ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా ఈ లాస్ట్ ఇయర్ ఈ తేజాలు. మీరు చూసే ఆర్మూర్ అండి బెస్ట్లు ఏసీ పదివేలు పదివేలు మూడు వందలు వేసారంట. డీలక్స్ అయితే కాదు కానీ బెస్ట్ ఆర్మూర్ ఏసీ బాగుంది quality. Double five three one Syngenta అండి డీలక్స్ సూపర్. నువ్వు ఉన్న దాంట్లో ఇంకా ఇదే deluxe super quality. Double five three one Syngenta దేశవాళి కదా, హైలైట్ క్వాలిటీ. పన్నెండు వేలు వేసారంట. చిన్న లాటే, పెద్ద లాట్ కాదు, చిన్న లాట్. కానీ ఈ ఈ కొన్న పార్టీ ఇలాంటివే కావాలని అడుగుతున్నాడు, డీలక్సే అడుగుతున్నాడు. ఉంటే చూపించమని పన్నెండు వేలు వేస్తున్నాడు. ఇంకా బెస్ట్ అండి. Two zero four three colour highlight. ఇది తొంభై బస్తాలు లాట్ అయితే నిన్న యాభై బస్తాలు పన్నెండు వేల ఐదు వందలు వేశారంట. ఇవాళ పన్నెండు వేలు అడుగుతున్నారంట. బెస్ట్ ప్లస్ అనుకోండి, బాగుంది quality. Two zero four three colour highlight చూడండి. మూడు వేల ఐదు వందలు వేశారంట. Top quality three four అసలు టాప్ క్వాలిటీ అండి. ఇది ఈ భద్రాచలం టాప్ క్వాలిటీ అండి. Super deluxe three four Bhadrachalam. Devanur deluxe size తక్కువ కానీ బెస్ట్ క్వాలిటీ. పన్నెండు వేలు వేశారు. సైజు బాగా తక్కువ వేయాలండి కానీ బెస్ట్. పన్నెండు వేలు వేశారు. దేవనూరు డీలక్స్. పుట్టింది కాస్త కోపిచ్చి మరీ తీస్తున్నానండి. Pure yellow gold, pure yellow Macherla area. అసలు సైజు కానీ కలర్ కానీ ప్యూర్ ఎల్లోనే. ఇరవై ఐదు వేలండి. నిన్న కూడా వేశారంట, నిన్న మనం చూడలేదు. ఇవాళ నిన్న ఫోన్ చేశారు, నిన్న రాలేదు ఏంది ఎల్లో గోల్డ్ ఉన్నాయని. ఇవాళ వస్తే ఇవాళ కూడా ఉంది yellow gold, pure yellow gold. ఇరవై ఐదు వేలు వేశారు. అవసరం లేదు, అవసరం లేదు, చాలు. రంగులు ఉంటే అడుగుతున్నారు. Last year double five three one Syngenta దేశవాళి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అడుగుతున్నారంట. ఇవి ఇవి కూడా అంతే, ఏడు వేలు అడిగారంట. రంగులు బాగున్నాయి, డార్క్ కలర్.